క్లబ్ లో ఏర్పాటు చేసిన సమావేశంలో రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం వచ్చే జనగణనలో కులగణనలు చేయాలని నిర్ణయం తీసుకోవడం పట్ల 40 బీసీ సంఘాలు, కుల సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నట్లు కృష్ణయ్య తెలిపారు. బీసీ సంఘాల, బీసీ ప్రజల మనోభావాలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గుర్తించి ఈ నిర్ణయం తీసుకోవడంపై కృతజ్ఞతలు తెలిపారు. 1931లో బ్రిటిష్ ప్రభుత్వం తీసిన లెక్కల తర్వాత నరేంద్ర మోదీ ప్రభుత్వం సాహసోపేత నిర్ణయం తీసుకుందని ప్రశంసించారు.
ప్రభుత్వం, జనతా ప్రభుత్వం, అన్ని ప్రభుత్వాల కొట్లాడినాం కానీ కదలే. మోడీ గారు వచ్చిన తర్వాత కూడా చాలా ధర్నాలు చేశాం, బీజేపీ పార్టీకి విజ్ఞప్తులు చేశాం. అందరూ మూడు లేదు పార్టీకి చేయరనుకున్నారు. మొన్న నేను అమిత్ షాని కలవందే మా అమిత్ షా కలిసి కొన్ని ఎత్తుగడలతో మాట్లాడాను. మనం చెప్పొద్దు బయట, ఆ యూస్ చెప్పలేను, కానీ ఆయనను కన్విన్స్ చేసే మాటలు చెప్పిన. చెప్పండి కన్విన్స్ అయిండు. తప్పనిసరిగా మనకు రిజల్ట్ కనిపిస్తుంది మీ అందరి. కాబట్టి జనాభా లెక్కలను అత్యంత వెనుకబడిన కులాలకు లాభం అవుతుంది. కానీ రోహిణి గారు దాన్ని ఎందుకు పెండింగ్ మీకు సబ్మిట్ చేసారు, ఎందుకు పెండింగ్ పెట్టారు? వాటా ఇవ్వాలో మీకు తెలియక పెండింగ్ వాటర్. అదే జనాభా లెక్కలుంటే ఏము నాకు బీసీలకు ఇవ్వాలి, జెడ్పీటీసీ ఇవ్వాలి, ఎంపీటీసీ ఇవ్వాలి. జనాభా ఎక్కువ ఉంటే అది వాళ్ళకి ఇస్తాం. మరి ఇలా లెక్కలే లేవు, ఎట్లు ఇస్తారని నేను ఈ రెండవ ప్రశ్న అడిగాను. సమగ్ర ఎస్సీలకు తీస్తున్నారు, ఎస్టీలకు తీస్తున్నారు, మైనార్టీలకు తీస్తున్నారు, కులాలను అడుగుతారు.
పోచంపల్లిలో ఇక్కత్ పరిశ్రమపై జరిగిన చేనేత సదస్సు.